నల్గొండ జిల్లా కేంద్రంలోని మున్సిపల్ ఆఫీస్ వద్ద తీవ్ర ఉద్రిక్తత చోటు చేసుకుంది. బీఆర్ఎస్ చేపట్టిన రైతు మహాధర్నా అంశంలో కాంగ్రెస్ బీఆర్ఎస్ కార్యకర్తల మధ్య తోపులాట జరిగింది. కేటీఆర్ రైతు మహాధర్నా ఫ్లెక్సీల తొలగింపుపై బీఆర్ఎస్ మాజీ ఎమ్మెల్యే kancharla bhupal reddy ఆగ్రహం వ్యక్తం చేశారు. దీంతో పరస్పరం కుర్చీలు విసురుకొని ఫర్నిచర్ ధ్వంసం చేశారు. పోలీసులతో వాగ్వాదానికి దిగారు. దీంతో మాజీ గొడవకు దిగిన బీఆర్ఎస్ నేతలను పోలీసులు అదుపులోకి తీసుకున్నారు.
రాత్రి మీకు ఎన్ని చేసిన నేను?
నల్గొండ జిల్లా కేంద్రంలోని మున్సిపల్ ఆఫీస్ వద్ద తీవ్రంగా ఉద్రిక్తత చోటు చేసుకుంది. బీఆర్ఎస్ చేపట్టిన రైతు మహాధర్నా అంశంలో కాంగ్రెస్ బీఆర్ఎస్ కార్యకర్తల మధ్య తోపులాట జరిగింది. కేటీఆర్ రైతు మహాధర్నా ఫ్లెక్సీల తొలగింపుపై బీఆర్ఎస్ మాజీ ఎమ్మెల్యే kancharla bhupal reddy ఆగ్రహం వ్యక్తం చేశారు. దీంతో పరస్పరం కుర్చీలు విసురుకొని ఫర్నిచర్ని ధ్వంసం చేశారు. పోలీసులతో వాగ్వాదానికి దిగారు. దీంతో మాజీ గొడవకు దిగిన బీఆర్ఎస్ నేతలను పోలీసులు అదుపులోకి తీసుకున్నారు. ఇక ఇదే అంశంపై మరింత సమాచారం మా ప్రతినిధి సతీష్ అందిస్తారు. చెప్పండి సతీష్.
నల్గొండ పట్టణంలో ఈ రోజు నిర్వహించాల్సినటువంటి కేటీఆర్ రైతు మహాధర్నాకు సంబంధించి ఇది పోలీసులు అనుమతి ఇవ్వకపోవడంతో ఇది వాయిదా పడింది. అయితే ఈ నేపథ్యంలోనే దీనికి సంబంధించినటువంటి ఏర్పాట్లన్నీ కూడా బీఆర్ఎస్ పార్టీ నాయకులు చేస్తున్నారు. సో దీనికి సంబంధించి ఫ్లెక్సీల ఏర్పాట్లు కావచ్చు, ఇతర కార్యక్రమాలు అంటే డెకరేషన్ సంబంధించినటువంటి ఏవైతే స్వాగతాలు చెప్పేటువంటి కేటీఆర్ స్వాగతం చెప్పేటువంటి ఫ్లెక్సీల వ్యవహారం అంతా కూడా చూసుకున్నారు. సో దీనిలో భాగంగానే అయితే కేటీఆర్ సభ లేని నేపథ్యంలో, రద్దయిన నేపథ్యంలో నల్గొండ మున్సిపాలిటీకి సంబంధించిన మున్సిపల్ కమిషనర్ ఏదైతే ఫ్లెక్సీలు ఏర్పాటు చేశారో టీఆర్ఎస్ పార్టీకి సంబంధించిన నాయకులకు సంబంధించిన ఫ్లెక్సీలన్నింటి కూడా రాత్రి నుంచి తొలగిస్తున్నటువంటి పరిస్థితి అయితే ఉంది. సో రాత్రి నుంచి కూడా తొలగిస్తారు. సో ఈ రోజు ఉదయం కూడా ఇంకొన్ని ఫ్లెక్సీలు తొలగించే క్రమంలో భాగంగా కూడా కొద్దిసేపు కొంతమంది బీఆర్ఎస్ పార్టీ కార్యకర్తలు ఎవరైతే తొలగించినటువంటి సిబ్బందితో కొంత వాగ్వాదం జరిగింది. ఆ తర్వాత మాజీ ఎమ్మెల్యే నల్గొండ మాజీ ఎమ్మెల్యే kancharla bhupal reddy ఈ విషయం పైన జోక్యం చేసుకుని మున్సిపల్ కమిషనర్ అమ్మతోటి ఆయన ఛాంబర్లో కూడా దీనిపైన నిరసన వ్యక్తం చేసేటువంటి ప్రయత్నం అయితే చేశారు. అంతేపాటు నల్గొండ మాజీ మున్సిపల్ చైర్మన్ మదర్ సైద్ రెడ్డి, ఇతర టీఆర్ఎస్ పార్టీ బీఆర్ఎస్ పార్టీ నాయకులు కొంతమంది కూడా ఈ ధర్నాలో నిరసన కార్యక్రమంలో పాల్గొన్నారు. సో ఆయన ఉదయం నుంచి కూడా దాదాపు 11-12 గంటల ప్రాంతం నుంచి కూడా మున్సిపల్ ఛాంబర్ లో ఆయన బయటేసినటువంటి పరిస్థితి ఉంది. సో దాదాపు ఒక 2-3 గంటల పాటు కూడా మున్సిపల్ కమిషనర్ ని అంటే ఎందుకు ఫ్లెక్సీ తొలగించాల్సి వచ్చిందనే విషయం పైన కూడా ఆయనతోటి దానిపైన వివరణ ఇవ్వాలని కూడా కొంత నిరసన, కొంత ఒక ఉద్రిక్తమైనటువంటి వాతావరణం అయితే నెలకొందని చెప్పొచ్చు, చెప్పుకోవచ్చు. మున్సిపల్ కమిషనర్ కార్యాలయంలో అయితే భూపాల్ రెడ్డి, అతని కొంతమంది స్థానిక నాయకులు, మాజీ మున్సిపల్ చైర్మన్ అందరూ కూర్చున్న నేపథ్యంలో ఆ తర్వాత కొద్దిసేపు క్రితం ఆ తర్వాత పోలీసులు రంగప్రవేశం చేసి ఏదైతే ఆయన చేసిన నిరసనను అడ్డుకుని ఆయన అక్కడి నుంచి పంపించేసేటువంటి ప్రయత్నం చేసినప్పటికీ ఆయన వెళ్ళకపోవడం, అలాగే అరెస్ట్ చేసేటువంటి ప్రయత్నం చేసినా కూడా ఆ బీఆర్ఎస్ పార్టీ నాయకులు కార్యకర్తలు అడ్డుకోవడం ఎంతో జరిగింది. ఆ నేపథ్యంలోనే ఆ బీఆర్ఎస్ పార్టీకి సంబంధించిన నాయకులు మా నాయకులు అక్కడి నుంచి వెళ్ళకపోవడంతో కాంగ్రెస్ పార్టీ నాయకులు కూడా దాంట్లోకి ఎంటర్ అయినటువంటి పరిస్థితి ఉంది. సో కాంగ్రెస్ పార్టీకి సంబంధించినటువంటి కొంతమంది నాయకులు, అలాగే నల్గొండ మున్సిపల్ చైర్మన్ బుర్రి శ్రీనివాస్ రెడ్డితో పాటు గుమ్మల మోహన్ రెడ్డి, ఇతర కొంతమంది పార్టీ నాయకులు కూడా అక్కడికి వచ్చి అంటే బీఆర్ఎస్ పార్టీ కార్యకర్తలు నాయకులు చేసినటువంటి ధర్నా అడ్డుకునే ప్రయత్నం, అలాగే దానిపైన వాళ్ళపైన దాడి చేసేటువంటి ప్రయత్నం కూడా జరిగిందని చెప్పి కూడా కనిపిస్తున్నటువంటి పరిస్థితి. సో ఈ నేపథ్యంలోనే ఆ తర్వాత ఏదైతే నిరసన వ్యక్తం చేసినటువంటి బీఆర్ఎస్ పార్టీ నాయకులను అక్కడి నుంచి అరెస్ట్ చేసి నాంపల్లి పోలీస్ స్టేషన్ తరలించినటువంటి పరిస్థితి. సో ఇదంతా తోపులాట, ఇదంతా అరెస్ట్ చేసే కంటే ముందు కూడా కొంత తోపులాట అలాగే కొంత గందరగోళమైనటువంటి పరిస్థితి అయితే మున్సిపల్ చైర్మన్ మున్సిపల్ కమిషనర్ ఛాంబర్ లో అయితే కొంత నెలకొన్నటువంటి పరిస్థితి ఉంది. సో అక్కడ పూల తోటలు పలగొట్టడం కానీ, కొంచెం ఫర్నిచర్ ధ్వంసం కావడం కానీ, కుర్చీలు పగిలిపోవడం కానీ, ఇవన్నీ కూడా కొంత గందరగోళమైనటువంటి పరిస్థితి అయితే ఆ ధర్నా ఆ నిరసనకు సంబంధించిన కార్యక్రమంలో అంతా కొంత గందరగోళమైన పరిస్థితి నెలకొంది. సో ఆ తర్వాత కంచర్ల భూపాల్ రెడ్డిని అక్కడి నుంచి నాంపల్లి పోలీస్ స్టేషన్ అయితే తరలించారు. అది మునుగోడు నియోజకవర్గంలో నాంపల్లి పోలీస్ స్టేషన్ తరలించి అక్కడ ప్రస్తుతం అయితే ఆయన అక్కడ పోలీస్ స్టేషన్ తరలించి అయితే అక్కడ ఉంచినటువంటి పరిస్థితి. సో మొత్తం మీద ఆయన ఆ వర్షన్ దాదాపు ముగ్గురు ఎస్ఐలు అక్కడ ఉన్నప్పటికీ కూడా ఆయన పైన దాడి జరుగుతుంటే దాడి జరిగేటువంటి అవకాశం ఉన్నటువంటి నేపథ్యంలో అడ్డుకోలేదని చెప్పి కూడా ఆయన దీనిపైన నిరసన అయితే వ్యక్తం చేస్తున్నారు. సో ఎవరైతే ఆయన భూపాల్ రెడ్డి పైన దాడికి ప్రయత్నం చేస్తారో వాళ్ళని అరెస్ట్ చేసేంత వరకు కూడా నేను దాన్ని ఆమరణ నిరాహార దీక్ష పోలీస్ స్టేషన్ లోనే ఆమరణ నిరాహార దీక్షకు దిగుతున్నట్టు కూడా ఆయన చెప్తున్నటువంటి పరిస్థితి ఉంది. ఓవరాల్ కూడా ఉదయం నుంచి నల్గొండ టౌన్ లో మున్సిపల్ కార్యాలయంలో నల్గొండ టౌన్ లో కూడా కొంత గందరగోళమైన వాతావరణం, అలాగే కొంత నిరసన, కొంత ఉద్విగ్నమైన వాతావరణం అయితే నెలకొందని చెప్పి చెప్పుకోవచ్చు. ఓవరాల్ కూడా ప్రస్తుతం అయితే నల్గొండ టౌన్ లో ఆ వాతావరణం అయితే కొంత సద్దుమణిగి కనిపిస్తుంది. సో ఇది నాంపల్లి పోలీస్ స్టేషన్ అయితే షిఫ్ట్ అయినటువంటి నేపథ్యంలో అక్కడ కొంత బీఆర్ఎస్ పార్టీ కార్యకర్తల ఆందోళన కూడా కొంత కనిపిస్తుంది. సో ఆయనను రిలీజ్ చేయాలని చెప్పి, అలాగే ఎవరైతే ఆయన బీఆర్ఎస్ పార్టీకి సంబంధించిన నాయకులపైన దాడికి ప్రయత్నం చేశారో ఆ కాంగ్రెస్ పార్టీ నాయకులను కూడా అరెస్ట్ చేయాలని చెప్పి కూడా ప్రధానంగా డిమాండ్ అయితే వినిపిస్తుంది. సో మొత్తం మీద ప్రస్తుతానికి అయితే కొంత సద్దుమణిగినట్టే కనిపిస్తుంది.
Right, thank you Satish.